హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు నేను వచ్చేసి ఎండు రొయ్యలు కోడిగుడ్డు కర్రీ అయితే చేశానండి. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. ఎటువంటి మసాలా లేకపోయినా కూడా ఈ కూర వచ్చేసి చాలా సూపర్గా ఉంటుంది. ఇంకా మనం కొంచెం తినాలనుకున్న వాళ్ళైతే ఇంకా ఆ రోజైతే ఎక్కువ తినేస్తారన్నమాట. అంత బాగుంటుంది కర్రీ వచ్చేసి. ఇంక మరి నేను ఇది ఎలా రెడీ చేస్తాను ఏంటి అన్నది, నా స్టైల్లో నేను ఎలా వండాను అన్నది మరి చూసేద్దామా, వీడియోలోకి వెళ్ళిపోదామా? చూసారు ఎంత బాగుందో కర్రీ వచ్చేసి, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడైతే నేను అన్నీ రెడీ చేసుకుని అయితే పెట్టేశాను. ఎగ్స్ అన్నీ ఉడకబెట్టుకుని అయితే పక్కన పెట్టేశాను. ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం చింతపండు అయితే నానబెట్టి పెట్టేసుకున్నాను. ఇక్కడ అన్నీ రెడీ పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడైతే మనం కూర అయితే స్టార్ట్ చేసేద్దాం. ఈ ఎండు రొయ్యలు కూడా వేడి నీటిలో వేసేసి శుభ్రంగా కడిగేసి అయితే అది కూడా చక్కగా రెడీ పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి పెట్టేసుకుని అందులో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి ముందు ఎగ్స్ ఏమో ఫ్రై చేసేసుకుందాం. ఈ ఎగ్స్ అన్నీ వేసేసి ఇంకా అయితే ముందైతే ఇంకా ఫ్రై చేసేసి అయితే ఇంకా పక్కనైతే పెట్టేసుకున్నాను నేను. మీరు కొంచెం ఇంకా బాగా ఫ్రై చేసుకుంటానన్నా కూడా పర్వాలేదు. నేనైతే కొంచెం ఇలా లైట్గా అయితే ఫ్రై చేస్తున్నాను. అది మీ ఇష్టాన్ని బట్టి ఫ్రై చేసుకుని పక్కనైతే పెట్టేసుకోండి. ఇక్కడైతే ఫ్రై అయిపోయినాయి. ఇంకా అవన్నీ తీసి అయితే ఇంకా పక్కన పెట్టేస్తున్నాను. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇంకా అదే ఆయిల్లో వచ్చేసి మనం ఎండు రొయ్యలు శుభ్రంగా వేడి నీటిలో కడిగి పెట్టుకున్నాం కదా, అవి శుభ్రంగా వాటర్ది తీసేసి అవి అయితే ఆయిల్లో వేసేసి ఫస్ట్గా అవి బాగా వేయించుకోవాలి. అందులో వచ్చేసి ఇంకా పచ్చిదనం స్మెల్ అలాంటివి ఏమీ లేకుండా చక్కగా వేయించేసుకుంటే ఏంటంటే ఆ ఎండు రొయ్యలో ఉన్న స్మెల్ కూడా చక్కగా పోతుంది. ఇంకా అసలు వాటర్ అనేది లేకుండా చక్కగా వేయించేసుకోవాలి. బాగా వేగిపోయి మంచి కలర్ వచ్చినాయి చూసారా. దాని తర్వాత వచ్చి ఇంకా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. కొంచెం ఎక్కువ వేసుకుని అందులో కొంచెం వేయించేసుకోండి, అప్పుడు కారం అనేది ఉండదు. ఇప్పుడు వచ్చేసి ఇంకా అందులో వచ్చేసి ఇంకా ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నాను కదా చిన్న చిన్న ముక్కల కింద, అవి కూడా వేసేస్తున్నాను. అది కూడా వేసేసిన తర్వాత కరివేపాకు కూడా కొంచెం ఎక్కువ వేసేసుకుని ఇవన్నీ కలిపి చక్కగా ఫ్రై చేసేసుకోండి. అవన్నీ బాగా కలిసేటట్టు అయితే అలా కలిపేసుకోవాలి. ఇప్పుడు అది తొందరగా వేగడం కోసం అని చెప్పేసి కొంచెం ఉప్పు, పసుపు వేసేసుకుని అయితే ఫ్రై చేసుకోండి. ఇందాకైతే మనం గుడ్లు ఫ్రై చేయడానికి మాత్రమే కొంచెం కొంచెం మాత్రమే వేసాము. ఇప్పుడు కూరకు సరిపడా అయితే మనం వేసేసుకోవాలి. వేసుకుని చక్కగా వేయించేసుకుని ఇంకా అది సిమ్లో పెట్టేసుకుని ఇంకా అలా మూత పెట్టేసేయండి. తొందరగా మగ్గిపోతాయి అన్నమాట ఉల్లిపాయలు వచ్చేసి. చూసారా ఎంత మంచి కలర్ అయితే వచ్చేసిందో. ఇప్పుడైతే కట్ చేసి పెట్టుకున్న టమాటా కూడా వేసేసుకోండి. ఉల్లిపాయ టమాటా కొంచెం ఈక్వల్గా తీసుకోండి. ఈ కూరకు అలా వేసుకుంటే బాగుంటుంది. రెండు సమానంగా కొంచెం టమాటా ఎక్కువ వేసుకుంటే ఏంటంటే కూర అనేది చాలా టేస్ట్ బాగుంటుంది అన్నమాట. అది కూడా చక్కగా వేయించేసుకుని అలా సిమ్లో పెట్టేసుకుని మూత పెట్టేసుకోండి. అలా పెట్టుకుంటే తొందరగా అవి మెత్తగా అయిపోతాయి. చూసారా చక్కగా కలిసిపోయింది, గుజ్జులాగా అయిపోతుంది అన్నమాట.
ఒకసారి అది మొత్తం అంతా కలిపేసుకుని ఇప్పుడు అందులో వచ్చేసి కూరకు సరిపడా కారం మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. నేనైతే 1 టేబుల్ స్పూన్ కారం అయితే వేసాను. ఇదైతే మాకు కరెక్ట్గా సరిపోతుంది. అది కూడా చక్కగా ఆయిల్లో చక్కగా కొంచెంసేపు వేయించేసుకోవాలి. కారం వేసిన తర్వాత కూడా కొంచెంసేపు అలా వేయించుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు ఇలా వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. మనకు తెలిసిపోద్ది కదా మనకి ఎంత వాటర్ పడుతుంది, గ్రేవీ ఎంత గ్రేవీ కావాలన్నది వేసేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిపేసుకోవాలి. కొంచెం మనకు సాల్ట్ అది మళ్ళీ ఏమైనా పడుతుందేమో ఒకసారి చూసి చెక్ చేసేసుకుని ఇలా మూత అయితే పెట్టేసుకుని ఆ గ్రేవీ చక్కగా బాగా ఉడకనివ్వాలన్నమాట. కొంచెం దగ్గర పడింది అనిపించుకున్న తర్వాత మనం ఆ గుడ్లు ఫ్రై చేసి పెట్టేసుకున్నాం కదా, అవన్నీ అందులో వేసేసుకోవాలి. చక్కగా జ్యూస్ అది ఆ కోడిగుడ్డు లోపలికి వెళ్తుంది అన్నమాట. ఎందుకంటే మనం ఇలా కట్ చేసుకున్నాం కదా, ఘాట్లు పెట్టుకున్నాం కదా, ఆ జ్యూస్ అది అందులోకి వెళ్ళి చాలా బాగుంటుంది. కోడిగుడ్డు కూడా చప్పగా ఉండకుండా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు వచ్చేసి కొంచెం చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను కదా, అదైతే వేసుకుని చూసుకుని వేసుకోండి. ఎందుకంటే టమాటా కూడా మనం ఎక్కువ వేసాం కనుక చింతపండు కొంచెం వేసుకుంటే సరిపోతుంది. అది మాత్రం చూసుకుని వేసుకోండి, లేదంటే పులుపు ఎక్కువైపోద్ది. ఎందుకంటే మనం టమాటా ఎక్కువ వేస్తున్నాం కదా అని పులుపు వేయడం మాత్రం మానద్దు. కొంచెమైనా చింతపండు వేయండి. వేసి ఒకసారి బాగా కలిపేసి ఇంకా మనం కూర అంతా అయిపోయిన తర్వాత సిమ్లో పెట్టేస్తాం కదా, అలా సిమ్లో అయితే పెట్టేసుకోండి. ఇంకా కూర అయితే రెడీ అయిపోద్ది. అలా నూనె అయితే పైకి తేలాలి. ఇంకా అప్పుడైతే కూర రెడీ అయిపోయినట్టే. చాలా బాగుంది కదండి, సూపర్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. బై అండి అందరికీ.